ప్రతి ఆడబిడ్డ ఇంట్లో కనీసం 2 మొక్కలు నాటాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. కనీసం 2 మొక్కల చొప్పున నాటితే రాష్ట్రం ఆకుపచ్చ తెలంగాణగా మారుతుందని ఆకాంక్షించారు. హైదరాబాద్ రాజేంద్రనగర్లోని వ్యవసాయ విశ్వవిద్యాలయంలో మొక్క నాటి వన మహోత్సవాన్ని ప్రారంభించిన సీఎం అన్ని రంగాల్లో రాణిస్తున్న అతివలకు ప్రాధాన్యనిస్తున్నామన్నారు.
ఆకుపచ్చ తెలంగాణ లక్ష్యంగా వన మహోత్సవం ప్రారంభమైంది. హైదరాబాద్ రాజేంద్రనగర్లోని ఆచార్య జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రాంగణంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రుద్రాక్ష మొక్కను నాటి వన మహోత్సవం 2025ను లాంఛనంగా ప్రారంభించారు. అటవీ శాఖ, హెచ్ఎండిఏ సంయుక్తంగా ఏర్పాటు చేసిన వన మహోత్సవం ఫోటో ఎగ్జిబిషన్ ను తిలకించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. చెట్టును కాపాడితే అది మనల్ని కాపాడుతుందని, ఈ ఏడాది 18 కోట్ల మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నామని సీఎం తెలిపారు.
అటవీ శాఖ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం 18 కోట్ల మొక్కల్ని నాటాలి అని చెప్పి ఒక బృహత్తర కార్యక్రమం తీసుకొని అధికారులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు వెళ్తున్నారు. అయితే నేను ప్రత్యేకంగా మా అక్కల్ని, మా చెల్లెళ్ళని నేను అడగదలుచుకున్నా. ఇంట్లో పిల్లల్ని పెంచడం తెలిసిన నైపుణ్యం ఉన్న మా అక్కలు పెరడిలో 2 చెట్లు పెంచితే ఎంత అద్భుతంగా, ఎంత గొప్పగా ఉంటుందో, ఈరోజు మా అక్కలందరూ కూడా అమ్మ పేరు మీద చెట్టు నాటాలి అని దేశ ప్రధానమంత్రి గారు ఏదైతే అన్నారో, అమ్మ పేరు మీద పిల్లలు చెట్లు నాటితే తమ పిల్లలను చూసుకున్నట్టుగా పెంచడానికి అమ్మలు కూడా తలా 2 చెట్లు నాటి పెంచితే తెలంగాణ మొత్తం హరిత వనం అవుతుంది, తెలంగాణ మొత్తం ఆకుపచ్చ తెలంగాణగా మారుతుంది. ఈరోజు అమ్మ ఒడిలో, అమ్మ బడిలో, అమ్మ పర్యవేక్షణలో ఏమి ఇచ్చినా వాటికి రక్షణ ఉంటుంది. ప్రతి ఇంట్లో కనీసం 2 చెట్లైనా ఈడికొచ్చిన మా అక్కలు నాటాలి, వాటిని కాపాడాలి.
మహిళల్ని కోటీశ్వరులు చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తోందని, స్వయం సహాయక బృందాల్లో మహిళల సంఖ్య 65 లక్షల నుంచి కోటి మందిని చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని సీఎం తెలిపారు. రాబోయే రోజుల్లో మహిళా రిజర్వేషన్ల అమలుతో ఎమ్మెల్యే సీట్లు పెరగబోతున్నాయని, 60 స్థానాల్ని మహిళలకు కేటాయించి గెలిపించుకునే బాధ్యత తనదని రేవంత్ రెడ్డి భరోసా కల్పించారు.
గత 10 సంవత్సరాలు ఏ రోజు ఆడబిడ్డలు ఎట్లున్నారని ఆయన గారు పలకరించలే. 5 ఏళ్ళు అయితే మంత్రివర్గంలోనే మంత్రులు లేకుండా పోయారు. అందుకే ఈరోజు అన్ని విషయాలలో ఆడబిడ్డల్ని ముందు బాగానే ఉంచాలని ఇవాళ మీటింగ్లో కూడా మా అక్కలందరూ కూర్చున్నారు, వాళ్ళంతా బయట నిలబడ్డారు. మా గద్వాల విజయలక్ష్మి గారు ఈరోజు మేయర్, డిప్యూటీ మేయర్ అయినరంటే రాజీవ్ గాంధీ గారు మహిళా రిజర్వేషన్లు దేవట్టి ఇవాళ వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్పర్సన్స్ సునీతా మహేందర్ రెడ్డి గారు ఈ రోజు 4-3-4 సార్లు జిల్లా పరిషత్ చైర్పర్సన్గా అయినరంటే మహిళా రిజర్వేషన్లు ఆనాడు రాజీవ్ గాంధీ గారు తేబట్టి. అందుకే మా అక్కలకు వేదిక మీద ఉన్న వాళ్ళకే కాకుండా ఈడు ఉన్న వాళ్ళకు కూడా తొందరలోనే ఎమ్మెల్యేలకు కూడా మహిళా రిజర్వేషన్లు రాబోతున్నాయి. 153 సీట్లలో 51 సీట్లు 33% ఆడబిడ్డలు ఎమ్మెల్యేలు కాబోతున్నారు. ఈ 51కి ఇంకొక 10 అదనంగా కలిపి 60 సీట్లు ఆడబిడ్డలకు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా.
మీరందరూ మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోండి. మిమ్మల్ని గుర్తించి మీకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చడమే కాదు, మిమ్మల్ని గెలిపించుకునే పూచి కూడా నాది. రాజ్యాన్ని నడపండి. ఇల్లు అద్భుతంగా నడిపినోళ్ళు రాజ్యాన్ని కూడా బాగా నడుపుతారు. ఆడబిడ్డల పట్ల నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉన్నది.
ఆచార్య జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయ ఉపకులపతి ప్రొఫెసర్ అల్దాస్ జానయ్య, పీసీసీఎఫ్ సువర్ణతో పాటు అటవీశాఖ, హెచ్ఎండిఏ అధికారులు, వర్సిటీ విద్యార్థిని విద్యార్థులు వన మహోత్సవంలో పాల్గొని మొక్కలు నాటారు.